Tollywood super star Mahesh Babu కెరీర్లో పోకిరి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిపోయింది. పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన మూవీ ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. ఇలియానా హీరోయిన్గా నటించిన ఈ సినిమాకు మణిశర్మ మ్యూజిక్ అందించిన పాటలు అప్పట్లో మోత మోగిపోయాయి. ఇటీవల ఈ సినిమా రీ రిలీజ్ అయిన మహేష్ అభిమానులు మరోసారి థియేటర్లకు వెళ్ళి మరీ చూశారు. అయితే పోకిరి సినిమా గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలున్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డైరెక్టర్ పూరి జగన్నాథ్ సినిమాకు టైటిళ్లు హీరోయిజాన్ని ఎలివేట్ చేస్తాయి. బద్రి, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఈడియట్, శివమణి సినిమాలతో పూరి తన మార్కు చూపించాడు. అయితే మహేష్ బాబుతో సినిమాకు తొలుత అనుకున్న టైటిల్ పోకిరి కాదు. సినిమా షూటింగ్ పూర్తి కాగానే ఉత్తమ్ సింగ్ అనే టైటిల్ రిజిస్టర్ చేయించారట. కానీ ఈ టైటిల్ క్లాస్గా ఉందని, కానీ తన సినిమా మాస్ కాబట్టి ఉత్తమ్ సింగ్ అనే టైటిల్ బాగోలేదని పూరి జగన్నాథ్ పోకిరి అని పెడదామని ఫిక్స్ అయ్యారు. అయితే మహేష్ లాంటి స్టార్ హీరో సినిమాకు పోకిరి అనే టైటిల్ పెడితే ఫ్యాన్స్ ఫీల్ అవుతారేమోనని మొదట్లో పూరి చాలా ఆలోచించారట. కానీ ఏదైతే అది అవుతుందని పోకిరి టైటిల్నే ఖరారు చేశాడట. మహేష్ కూడా పోకిరి అనే టైటిల్కు పచ్చజెండా ఊపడంతో ఆ టైటిల్నే పోస్టర్ల మీద ప్రింట్ చేయించేశారు. మరోవైపు పోకిరి సినిమాలో మహేష్ పక్కన తొలుత అనుకున్న హీరోయిన్ ఇలియానా కాదు, నాగార్జునతో సూపర్ సినిమాలు నటించిన ఆయేషా టకియాను పూరి తీసుకుందామని అనుకున్నాడట. అయితే ఆమెకు డేట్లు సర్దుబాటు కాకపోవడంతో వెన్నెల సినిమాలో హీరోయిన్ పార్వతీ మెల్టన్ అనుకున్నారు. ఆమెను బోల్డ్గా చూపిస్తే అభిమానులు రిసీవ్ చేసుకుంటారో లేదో అని పూరి ఆలోచనలో పడ్డాడట. దీంతో బాలీవుడ్ హీరోయిన్ దీపికా పదుకొణెను లైన్లోకి తెచ్చారు. కానీ ఆమె కూడా సెట్ కాకపోవడంతో చివరకు దేవదాసులో రామ్ పక్కన నటించిన ఇలియానాను హీరోయిన్గా ఫిక్స్ చేశారు. సాధారణంగా పూరి తన సినిమాలను చాలా త్వరగా ఫినిష్ చేస్తాడు. అలాగే మహేష్ లాంటి స్టార్ నటించిన పోకిరి సినిమాను కూడా త్వరగా పూర్తి చేశాడు. మహేష్ సింగిల్ టేక్లో సీన్లు పూర్తి చేయడంతో పూరి పని తేలికైపోయింది. దీంతో ఆరు నెలల్లోనే సినిమాను కంప్లీట్ చేసి రెండు వేల ఆరు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదల చేశారు. మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ సినిమాకు సినిమాటోగ్రాఫర్గా శ్యామ్ కే నాయుడు పనిచేశారు. కానీ సినిమాలో వచ్చే తొలి సాంగ్ జగడమే పాటకు కేవి గుహన్ సినిమాటోగ్రఫీ చేశారు. ఎందుకంటే ఈ సాంగ్ సమయంలో శ్యామ్ కే నాయుడు ప్రభాస్ మున్నా మూవీతో బిజీగా ఉండటంతో పూరి జగన్నాథ్ కేవి గుహన్కు జగడమే పాటను అప్పగించారు. మరోవైపు ఈ సినిమాలో సూపర్ డూపర్ హిట్ గలగల పారుతున్న గోదావరి పాట ఒరిజినల్ సాంగ్ కాదు, ఇది రీమేక్ సాంగ్.
గతంలో సూపర్ స్టార్ కృష్ణ నటించిన గౌరీ సినిమాలోని గలగల పారుతున్న గోదావరి పాటను మిక్సింగ్ చేయించి మహేష్కు పూరి వినిపించాడు. పాట బాగా వచ్చిందని మహేష్ చెప్పడంతో పోకిరి సినిమాలో పెట్టారు. అలా ఈ పాట ఈ సినిమాలో చాలా అందంగా షూటింగ్ చేశారు. ఈ విషయాలన్నీ ఒక ఎత్తైతే ఈ మూవీని ప్రొడ్యూస్ చేయడానికి ఎవరూ ముందుకు రాలేదట. చాలామందికి పూరి ఈ కథను వినిపించగా సినిమాలో లేడీ క్యారెక్టర్స్ ఎక్కువ లేవు, పోలీస్ స్టోరీని ఎవరు చూస్తారని చాలామంది నిర్మాతలు ఈ కథని రిజెక్ట్ చేశారట. సరిగ్గా అదే సమయంలో మహేష్ సోదరి మంజులకు ఈ కథ వినిపించగా ఇందిరా ప్రొడక్షన్స్, పూరి సొంత బ్యానర్ వైష్ణో అకాడమీ కలిపి పోకిరి సినిమాను నిర్మించాయి. మరోవైపు ఈ సినిమా ఎడిటింగ్ రూమ్లో గమ్మత్తైన విషయం జరిగింది. మూవీని ఎడిటింగ్ చేసిన వ్యక్తి సినిమా చూసి ఫ్లాప్ అవుతుందని నిర్మాత దర్శకుడికి చెప్పారట. దీంతో ఎడిటింగ్ రూమ్లో పూరి జగన్నాథ్, హీరో మహేష్ చాలా టెన్షన్ పడ్డారట. కానీ తమ పనిపై నమ్మకం ఉంచి సినిమాను విడుదల చేయగా తొలి షో నుంచే సూపర్ డూపర్ హిట్ టాక్ వచ్చింది. రికార్డు స్థాయిలో వసూళ్లను కుమ్మేసింది. అంతేకాకుండా బాలీవుడ్లో సల్మాన్ హీరోగా వాంటెడ్ సినిమాగా తెరకెక్కి అక్కడ కూడా మంచి విజయం సాధించింది.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.